ఉదయం ప్రభు యేసుక్రీస్తు ఉన్న వందనాలు తెలియస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయము అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధులే ఉండెను అన్ని యెహోవా అబ్రహామును ఆశీర్వదించను ప్రార్థన పరిశుద్ధులు ఆ ప్రేమ వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని ఎస్సే నామంలో ప్రార్థించడానికి వేడిపించు తండ్రి అమ్మాయి అబ్రహామును దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించినట్లుగా లేఖన భాగంలో మనం చూడగలం అంత మాత్రమే కాదు కానీ దేవుని ఎందు భయభక్తులు కలిగి విశ్వాసములు కొనసాగుతున్నప్పుడు అబ్రహామును అతని పొలాన్ని పంటను దీవించినాడు పశువులను సమృద్ధిగా అనుగ్రహించినాడు ధన ధాన్యములు సమృద్ధిగా దేవుడు ఆశీర్వదించినాడు వెండి బంగారము విస్తరించింది ఈ వాక్యములో దేవుని ఆశీర్వాదం వెలకట్టలేని ఆశీర్వాదం నేను నేను కూడా దేవుని ఎందుకు భయభతులు కలిగి లోకంలో సాగినప్పుడు ఆయన ఇచ్చే ఆశీర్వాదం వెలకటలేని ఆశీర్వాదం ప్రభువు పొందుకొని నిన్ను నన్ను ఈ లోకంలో కోరుకుంటున్నాడు ప్రభు ఆశీర్వాదం పొందుకొని నీవు నేను మయపరచాలని దేవుడు ఆశిస్తున్నాడు అబ్రహాముకు ఏది కూడా దేవుడు తక్కువ చేయలేదు కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా అననితము ప్రభువును గనపరుస్తూ ప్రభుని స్తూ ఈ లోకంలో సంఘంలో సమాజంలో దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకొని వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు నడిపించిన నడిపించనుగాక ఆమె మహోన్నత స్తోత్రాలు చల్లిస్తూ వాక్యం దానిస్తుగా మాత ఉంచి స్తోత్రాలు చల్లించుకుంటుంది ఏసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచు నామ తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రీ ఏక దేవుని దీవిన సృకాలతోడేంటి దీవించి ఆశీర్వదించిన గాక ఆమె